Welcome to G K News nine. మార్చి ముప్పై ఒకటిన ప్రపంచ శాంతి సామరస్యం కోసం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పవిత్రమైన రంజాన్ పండుగ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు మరియు కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ సుడా మాజీ చైర్మన్ జీవి రామకృష్ణారావు, కరీంనగర్లోని B R S party minority cell senior నాయకులు సయ్యద్ నయీం రంజాన్ పండుగకు ఆహ్వానించగా వారి ఇంటికి వెళ్లి వారి నివాసంలోని కుటుంబ సభ్యులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసి, వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి పిల్లలని ఉన్నత చదువులు చదవాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వారికి సయ్యద్ నయీం ఆహ్వానం మేరకు తన నివాసానికి వచ్చి తమ ఆతిథ్యం స్వీకరించి తమకు మరియు తమ కుటుంబ సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసి మా పిల్లలను ఉన్నత విద్యావంతులుగా ఎదగాలని ఆశీర్వదించినందుకు అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే వారికి శాలువా కప్పి సన్మానించారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా మైనార్టీ ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి కరీంనగర్ అంటే కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానివ్వండి, సిక్ కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఏ పండుగలైనా కూడా చాలా మంచి సంతోషంగా అన్నదమ్ములాగా ఒకరింటికి ఒకరు పోయే ఒక గొప్ప ఆచారం ఇక్కడ ఉన్నది. అదే విధంగా కూడా ఈ రోజు మేము కూడా మీ పండుగలకు మా మైనార్టీ లీడర్ పోవడము, మా మైనార్టీ లీడర్లు మా ఇంటికి రావడం అనేది ఒక సాంప్రదాయం ఉన్నది. కరీంనగర్లో ఈ విధమైనటువంటి సంస్కృతి కొనసాగాలి. ఎవరు ఎన్ని వేషాలు వేసినా, ఎంత మంది రాజకీయాలు చేసినా హిందూ ముస్లిమ్స్ మధ్యలో మాత్రం ఒక మంచి ఐక్యత ఉండాలి. ఐక్యత ఉంటే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నేను మరొకసారి మా మైనార్టీ సోదరులకు ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.